తోటి మంత్రులపై మంత్రి Konda Surekha వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. డబ్బులు తీసుకోకుండా మంత్రులు ఏ పని చేయరంటూ ఆమె చేసిన బహిరంగ వ్యాఖ్యలు వివాదంగా మారాయి. మంత్రుల దగ్గర ఏ పని జరగాలన్నా డబ్బులు ఇవ్వాల్సిందేనని ఆమె అన్నారు. ఏ ఫైల్ కదలాలన్నా మామూలు సమర్పించాలని చెప్పారు. కానీ తనకు మాత్రం నయా పైసా అవసరం లేదన్నారు. సమాజ సేవే తనకు ముఖ్యమని Konda Surekha చెప్పుకొచ్చారు.
ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నాను కాబట్టి నా దగ్గరికి కొన్ని కంపెనీలవి క్లియరెన్స్ కోసం అని చెప్పి ఫైల్స్ వస్తూ ఉంటాయి. మామూలుగా మంత్రులు అట్లాంటి ఫైల్స్ వచ్చినప్పుడు డబ్బులు తీసుకొని క్లియరెన్స్లు ఇస్తూ ఉంటారు. నేనన్నా మాకు ఒక నయా పైసా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు సమాజ సేవ చేయండి, మా స్కూల్ ఒకటి డెవలప్ చేయండి, మా పేరు మీద అది మీ పేరు గుర్తుండిపోతుంది అని చెప్పినప్పుడు వాళ్ళు మేము పై వాళ్ళతో మాట్లాడాలి మేడం, మా చేతుల్లో లేదు అని సదానంద రెడ్డి. నేను ఒక
తోటి మంత్రులపై మంత్రి Konda Surekha వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. డబ్బులు తీసుకోకుండా మంత్రులు ఏ పని చేయరంటూ ఆమె చేసిన బహిరంగ వ్యాఖ్యలు వివాదంగా మారాయి. రైట్, దీనిపై అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి హరీష్ ఉన్నారు. హరీష్, అప్డేట్స్. ప్రశాంత్ చెప్పండి.
ఎస్ శివాని, వరంగల్లో నిన్న మంత్రి Konda Surekha పలు అభివృద్ధి పనులకు ప్రారంభించింది. పర్యటనలో భాగంగా అటు వరంగల్లోని కృష్ణ కాలనీలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవన శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి Konda Surekha, ఇటు మంత్రులంతా కూడా వివిధ రంగాలకు చెందినటువంటి కాంట్రాక్టర్లు ఇళ్ల కోసం వచ్చినప్పుడు కొంత ఆశిస్తూ ఉంటారు. అది అలాంటి ఆ పని చేయకుండా నేను కేవలము నాకు నా నియోజకవర్గంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను భవనాన్ని కట్టాలని అరబిందో ఫార్మా వాళ్ళను కోరిన వెంటనే వాళ్ళు ముందుకొచ్చి 5 కోట్ల రూపాయల వ్యయంతో ఈ యొక్క ప్రభుత్వ కళాశాల భవనం నిర్మించడము ఆనందదాయకం అంటూనే మిగతా మంత్రులు కూడా ఇలాంటి వ్యవహారాలలో కొంచెం దూరం ఉండి అభివృద్ధికి పెద్దపీట వేయాలని వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. అంటే ప్రతి మంత్రి కూడా కమిషన్లు తీసుకుంటాడు, నేను మాత్రమే అభివృద్ధి చేస్తున్నాననే అర్థం వచ్చేలా మాట్లాడడంతో అవి కొంత వివాదాస్పదం రాజుకున్నాయి శివాని. దీంతో దాన్ని చక్కబెట్టేందుకు మళ్ళీ ఈ రోజు నా వ్యాఖ్యలను వక్రీకరించారు. నేను గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రులుగా పనిచేసిన వారంతా కూడా కమిషన్లు తీసుకున్నారు, కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రము మంత్రులుగా మేమందరము ప్రజాసేవ చేస్తున్నామంటూ కూడా ఈ రోజు ప్రెస్ నోటు రిలీజ్ చేశారు శివాని. కానీ నిన్న ప్రభుత్వ జూనియర్ కళాశాల నిర్మాణ శంకుస్థాపనకు వచ్చినటువంటి అధికారుల ముందు మాత్రము కొంత మంత్రి Konda Surekha వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. అయితే గత ప్రభుత్వం అనే పదం సంబోధించకుండానే మంత్రులు ఎవరైనా ఆ బిల్లుల కోసం వచ్చే కాంట్రాక్టర్ల వద్ద కానీ అధికారుల వద్ద కొంత కమిషన్లు తీసుకుంటారు. నేను మాత్రమే నా నియోజకవర్గంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల భవనాన్ని కట్టించాలని కోరిన వెంటనే అరబిందో ఫార్మా వాళ్ళు ముందుకొచ్చి 5 కోట్ల నిర్మాణ వ్యయంతో ఈ యొక్క పనులు ప్రారంభించడం సంతోషకరము. నేను ప్రజాసేవలో నిమగ్నం అవుతానంటూ కూడా మాట్లాడడము అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ముఖ్యంగా అధికార పార్టీ తోటి మంత్రులే ఇలా చేస్తున్నారంటూ కూడా అర్థం వచ్చేలా మాట్లాడడంతో ఒక్కసారిగా అది వివాదాస్పదమైంది శివాని. దాంతో పెద్ద ఎత్తున వరంగల్లో ఈ యొక్క వ్యాఖ్యలు వైరల్ కావడంతో ఈ రోజు మంత్రి Konda Surekha దిద్దుబాటు చర్యలో భాగంగా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. నేను కేవలం గత ప్రభుత్వంలో పనిచేసిన మంత్రులను ఉద్దేశించి మాత్రమే మాట్లాడాను, నా తోటి మంత్రులను ఉద్దేశించి కాదు అంటూ కూడా ఈ యొక్క ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు Shivani.
Right, thank you Harish, thank you Prashanth.